ఒక ప్రాజెక్ట్ చాలా నెమ్మదిగా నడుస్తున్నట్టు మనకు అనిపిస్తున్నప్పుడు ఆ ప్రాజెక్ట్ హెడ్ వచ్చి ఏం పర్లేదు, అంతా టైంకే జరుగుతోంది అంటే దాన్ని మనం నమ్మాలా?
ఆ సరిగ్గా అదే ప్రశ్న.
ఈరోజు మన దగ్గరున్న సోర్సెస్ ఈ చిక్కుముడి గురించే మాట్లాడుతున్నాయి. విక్టరీ విత్ ఆష్ అనే ప్రాజెక్ట్ నుంచి వచ్చిన ఒక అప్డేట్ ఇది.
అవును.
వాళ్ళు చెప్పేదానికి బయట జనాలకు కనిపిస్తున్న దానికి మధ్య ఉన్న గ్యాప్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఇక్కడ అసలు సమస్య అది. అంచనాలకు ఆ, అసలు వాస్తవ వ్యూహానికి మధ్య ఉన్న తేడా. వాళ్ళు ఆన్ ట్రాక్ అని ఎందుకంత ధైర్యంగా చెబుతున్నారు?
అదే కదా.
అదే సమయంలో కొంతమంది సభ్యులు ఎందుకు ఆందోళన పడుతున్నారు? ఈ రెండు కోణాలను మనం ఒకసారి లోతుగా చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. ఈ సందేశంలో పదే పదే నొక్కి చెప్పిన మాట on track and on schedule.
ఉమ్.
మా రిజిస్ట్రేషన్ ఇంకా అవ్వలేదు, ప్రాసెస్ చాలా స్లో అనే మాటలు వినిపిస్తున్నాయి. మరి ఈ రెండింట్లో ఏది నిజం?
హా, ఒక రకంగా చెప్పాలంటే రెండు నిజమే.
రెండు నిజమా? అదెలా?
వాళ్ళ సందేశంలోనే దానికో కారణం చెప్పారు, బాటిల్ నెక్ అని.
Bottle neck.
అవును. ఉమ్, అంటే ఒకేసారి వేల మంది ఒకే సిస్టంలోకి రావడానికి ప్రయత్నించారనుకోండి, ఆ దారి ఇరుగ్గా మారి ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ఓ ఓకే, అర్థమైంది.
ఇది మనం ఊహించనిది కాదు. ఏ కొత్త ఆన్లైన్ ప్లాట్ఫామ్ మొదలైనా ఇది జరుగుతుంది. టెక్నికల్గా వాళ్ళ సర్వర్లు ఆ మొదటి రద్దీని తట్టుకోలేకపోయి ఉండొచ్చు.
ఒక్క నిమిషం, అంటే వాళ్ళు తమ ప్లానింగ్లో ఫెయిల్ అయ్యారని ఒప్పుకుంటున్నట్టేనా? ప్రారంభంలోనే ఇంత పెద్ద సమస్య వచ్చిందంటే భవిష్యత్తులో రాదని గ్యారంటీ ఏంటి?
మంచి ప్రశ్న. వాళ్ళు దాన్ని లోపం అనట్లేదు, అది ఒక దశ, దాన్ని దాటేశాం అని చెబుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు కేవైసీ వెరిఫికేషను, రిజిస్ట్రేషను ఇవన్నీ చాలా స్మూత్గా జరుగుతున్నాయని వాళ్ళ వాదన. కానీ మీరన్నట్టు దీనికి ఆధారం కేవలం వాళ్ళ మాట మాత్రమే.
అయితే ఈ ఆలస్యం వెనుక కేవలం టెక్నికల్ సమస్యే కాకుండా ఇంకేదైనా ఉందా?
ఆ అక్కడికే వస్తున్నా. వాళ్ళు అదే సూచిస్తున్నారు, ఇదొక ఉద్దేశపూర్వక వ్యూహమని.
అంటే ఈ ఆలస్యం అనుకోకుండా జరిగింది కాదన్నమాట. కావాలనే ఇలా చేస్తున్నారా?
అవును. సందేశంలో వాడిన పదాలు గమనించండి. స్ట్రాటజిక్ రోల్అవుట్, నియంత్రిత వాతావరణంలో ఆన్బోర్డింగ్ అన్నారు.
ఆ.
దీనర్థం వాళ్ళు అందర్నీ ఒకేసారి వరదలా లోపలికి రానివ్వడం లేదు. గేట్లు కొద్ది కొద్దిగా తెరుస్తూ ఒక్కో బ్యాచ్ను లోపలికి తీసుకుంటున్నారు.
దీనివల్ల వాళ్లకు లాభమేంటి?
రెండు లాభాలున్నాయి. ఒకటి, సిస్టమ్ మీద ఒత్తిడి తగ్గుతుంది. రెండు, లోపలికి వచ్చేవారి క్వాలిటీని చెక్ చేయడానికి టైం దొరుకుతుంది.
ఇది ఒక పెద్ద సినిమా రిలీజ్ లాంటిదన్నమాట.
ఆ చెప్పొచ్చు.
లాంటిది.
ఖచ్చితంగా సరైన పోలిక. ఈ వ్యూహాన్ని బలపరుస్తూ సీఈఓ ఒక మాట కూడా అన్నారు.
ఏంటది?
మంచి వ్యక్తిత్వమున్న ఒక్కరిని వెనక్కి విడువరు అని. ఈ మాటలో చాలా లోతైన అర్థముంది. అది కేవలం ఒక హామీ కాదు.
వాళ్ల కమ్యూనిటీలో ఉన్న భయాన్ని తగ్గించే ప్రయత్నం.
ఏ రకమైన భయం?
నేను వెనుకబడిపోతున్నానేమో, నాకన్నా ముందు చేరిన వాళ్లకి ఏదైనా అడ్వాంటేజ్ ఉంటుందేమో అనే ఆందోళన.
ఓ, FOMO, fear of missing out అంటాం కదా.
కరెక్ట్. ఆ ఫీలింగ్ను అడ్రస్ చేయడానికే ఇది రేస్ కాదు, అందరూ ఒకే సమయంలో శిక్షణ ప్రారంభిస్తారు అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ కాదన్నమాట.
కానే కాదు, కంగారు పడకండి అని చెప్పకనే చెబుతున్నారు.
ఇది వినడానికి బావుంది, కానీ మనుషుల సైకాలజీ వేరు కదా. పక్కవాళ్లు ముందుకు వెళ్తున్నారని తెలిస్తే ఎవరికైనా కంగారు పుడుతుంది. ఇది రేస్ కాదు అని ఒక స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుందా?
నిజమే, ఆ ఫీలింగ్ను కంట్రోల్ చేయడం కష్టం. అందుకే వాళ్ళు కేవలం హామీలు ఇవ్వడమే కాదు, తమ బిజినెస్ మోడల్ గురించి కూడా ఒక పెద్ద క్లారిఫికేషన్ ఇచ్చారు.
ఆ, అదేంటి?
ఇది చాలా తెలివైన ఎత్తుగడ. వాళ్ళు ఇది ప్యాసివ్ ఇన్కమ్ కాదని గట్టిగా చెప్పారు.
ప్యాసివ్ ఇన్కమ్ కాదా?
కాదు. అంటే కేవలం డబ్బు పెట్టి కూర్చుంటే ఆదాయం రాదు. ఇది పూర్తిగా కొత్త బిజినెస్ మోడల్ అని నొక్కి వక్కాణించారు.
అంటే ఇందులో చేరేవాళ్లు యాక్టివ్గా పని చేయాలి, నేర్చుకోవాలి, కష్టపడాలి.
కరెక్ట్. ఈ మాట చెప్పడం ద్వారా వాళ్ళు ఒకే దెబ్బకు రెండు పిట్లను కొడుతున్నారు.
ఎలా?
మొదటిది, తప్పుడంచనాలతో వచ్చేవారిని ముందే ఫిల్టర్ చేస్తున్నారు. ఏమీ చేయకుండా డబ్బులొస్తాయని అనుకునేవారిని నిరుత్సాహపరుస్తున్నారు.
ఓకే.
రెండవది, ఇప్పటికే ఉన్న సభ్యులకు ఒక స్పష్టమైన సందేశమిస్తున్నారు. మేము వెతికేది పెట్టుబడిదారులను కాదు, భాగస్వాములను అని.
సంఖ్యను కాదు, నాణ్యమైన వ్యక్తులు మాకు ముఖ్యం అన్నట్టుగా.
సరిగ్గా అదే. ఇది వాళ్ల దీర్ఘకాలిక దృష్టిని చూపిస్తుంది.
చాలు అర్థమవుతున్నాయి. ఒక రకంగా వాళ్ళు తమ కమ్యూనిటీని జాగ్రత్తగా కట్టుకుంటున్నారు. అయితే ఈ మాటలన్నీ ఆందోళనగా ఉన్న సభ్యులను శాంతపరచడానికి సరిపోతాయా?
అందుకేనేమో తమ వ్యూహం వెనుక ఒక పటిష్టమైన ప్రణాళిక ఉందని చెప్పడానికి వాళ్ళు ఐదు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ సూత్రాలను కూడా ప్రస్తావించారు.
అవును.
ఆ ఐదు పాయింట్లు
కేవలం మాటలు కాదు, మాదొక ప్రొఫెషనల్ ఆపరేషన్ అని నిరూపించుకోవడానికి ఆ ఐదు పాయింట్లు చెప్పారు.
అవేంటంటే, ప్రాధాన్యతలను సరిగ్గా సెట్ చేసుకోవడం, వాస్తవిక ప్రణాళిక,
స్పష్టమైన కమ్యూనికేషన్,
ఆధునిక టూల్స్ వాడకం మరియు పురోగతిని ట్రాక్ చేయడం.
హ్మ్, ఇవన్నీ ఏ కార్పొరేట్ కంపెనీ అయినా చెప్పేవే కదా. ఇందులో ప్రత్యేకత ఏముంది?
ప్రత్యేకత ఆ పాయింట్లలో లేదు, వాటిని వాళ్ళు ఎలా వాడుకుంటున్నారన్న దానిలో ఉంది. ముఖ్యంగా మూడో పాయింట్, కమ్యూనికేషన్.
ఆ.
స్పష్టమైన కమ్యూనికేషన్ అని చెప్పి బ్రాకెట్లలో కేవలం ప్లాట్ఫామ్లో మాత్రమే అని ఒక కండిషన్ పెట్టారు.
ఓహో, ఇది మామూలు విషయం కాదు. అంటే సమాచారాన్ని నియంత్రిస్తున్నారని ఒప్పుకుంటున్నట్టేనా?
కరెక్ట్. ఇది పారదర్శకతకు వ్యతిరేకం కాదా అనే ప్రశ్న వస్తుంది.
మరి?
ఇది చాలా రిస్క్తో కూడుకున్న వ్యూహం ఒక రకంగా.
ఒక ఇన్ఫర్మేషన్ ఫోర్ట్రెస్, అంటే సమాచార కోటను కడుతున్నారన్నమాట.
సమాచార కోట.
అవును, ఈ కోట లోపల ఉన్నవాళ్లకి అంతా స్పష్టంగా ఉంటుంది. బయట ఉన్నవాళ్లకి ఏమీ తెలియదు.
దీనివల్ల లాభమేంటి, నష్టమేంటి?
లాభమేంటంటే సోషల్ మీడియాలో వ్యాపించే పుకార్లను, తప్పుడు సమాచారాన్ని అరికట్టవచ్చు. అధికారిక సమాచారం కోసం అందరూ వాళ్ల ప్లాట్ఫామ్కే రావాలి.
మరి నష్టం?
నష్టమేంటంటే ఈ నియంత్రణ వల్ల వీళ్లు ఏదో దాస్తున్నారు అనే అనుమానం పెరిగే ప్రమాదముంది. పారదర్శకత లేకపోవడం నమ్మకాన్ని దెబ్బతీయగలదు కదా.
అందుకేనేమో వాళ్ళు అప్పుడు మనం పబ్లిక్లో పొడుపు కథల్లా మాట్లాడాల్సిన అవసరం ఉండదు అని అన్నారు.
ఎగ్జాక్ట్లీ. ఒక్కసారి మీరు మా కోట లోపలికి వస్తే ఇక రహస్యాలుండవు అని భరోసా ఇస్తున్నారు.
సరే, మిగిలిన పాయింట్ల సంగతేంటి? వాస్తవిక ప్రణాళిక అన్నారు, కానీ ప్రారంభంలోనే బాటిల్ నెక్ వచ్చింది. మరి వాళ్ళ ప్లానింగ్ ఎంత వాస్తవికం?
ఆ, అదే కదా పాయింట్. బహుశా వాళ్లు కూడా అంత రద్దీని ఊహించలేదేమో. ఆధునిక టూల్స్, ప్రోగ్రెస్ ట్రాకింగ్ లాంటివి చెప్పడం ద్వారా మేము ప్రొఫెషనల్స్, మాకు ఏం చెయ్యాలో తెలుసు అని ఒక ఇమేజ్ని క్రియేట్ చేస్తున్నారు. ఇది నమ్మకాన్ని పెంచడానికి అవసరం.
మొత్తం మీద చూస్తే వాళ్ళు ఒక సున్నితమైన బ్యాలెన్సింగ్ యాక్ట్ చేస్తున్నారు.
అవును.
ఒకవైపు ఆలస్యం వల్ల వస్తున్న అసంతృప్తిని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు, మరోవైపు తమ వ్యూహాత్మక నియంత్రణలు సమర్థించుకుంటున్నారు.
అంతిమంగా వాళ్ళు చెప్పేది ఒక్కటే: ప్రక్రియను నమ్మండి.
హ్మ్.
ప్రజల దృష్టిని ఆ ప్రస్తుత ఆలస్యం నుండి భవిష్యత్తు లక్ష్యం వైపు మళ్లించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కొంచెం నెమ్మదిగా ఉన్నా ఇది మనందరి మంచి కోసమే అన్నట్టుగా.
ఒక బలమైన పునాది వేస్తున్నామని చెప్తున్నారు.
ఇది ఒక నాయకుడు తన బృందాన్ని ప్రేరేపించే పద్ధతిలాంటిది. తాళ్మతో ఉండమని కోరుతూనే ఒక పెద్ద విజయం రాబోతోందని ఆశ కల్పిస్తున్నారు.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను ముగుద్దాం. ఈరోజు మనం చూసిన సోర్సెస్ ప్రకారం విక్టరీ విత్ ఆష్ ప్రాజెక్ట్లో బయటకు కనిపిస్తున్న దానికి లోపల జరుగుతున్న దానికి చాలా తేడా ఉంది.
అవును, స్పష్టంగా ఉంది.
వేగానికి బదులు నాణ్యతకు, ఓపెన్ ఎంట్రీకి బదులు స్ట్రాటజిక్ రోలౌట్కు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇది సులభంగా డబ్బు సంపాదించే స్కీమ్ కాదని కూడా స్పష్టం చేస్తున్నారు.
కరెక్ట్. వాళ్ల కమ్యూనికేషన్ వ్యూహం చాలా ఆసక్తికరంగా ఉంది. సమాచారాన్ని కంట్రోల్ చేస్తూనే నమ్మకాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనే పెద్ద సవాళ్ళను ఎదుర్కొంటున్నారు.
ఉమ్.
ఈ మొత్తం చర్చ మన ముందు ఒక ప్రాథమికమైన ప్రశ్ననుంచుతోంది. ఇది కేవలం ఈ ప్రాజెక్టుకు మాత్రమే కాదు, ఏ పెద్ద ఆవిష్కరణకైనా వర్తిస్తుంది.
అదేంటి?
ఒక సంస్థ తన వ్యూహాత్మక ప్రయోజనాల కోసం సమాచారాన్ని నియంత్రించినప్పుడు, ఆ నియంత్రణ ఎప్పుడూ తెలివైన వ్యూహం నుండి విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రమాదకరమైన చర్యగా మారుతుంది.
ఆ మంచి ప్రశ్న.
పారదర్శకతకు, ప్రణాళికా రహస్యానికి మధ్య సరైన గీత ఎక్కడ గీయాలి? ఒక ప్రాజెక్టు విజయం కోసం దాని సభ్యుల పూర్తి నమ్మకాన్ని తాత్కాలికంగా పణంగా పెట్టడం సరైనదేనా? దీని గురించి శ్రోతలు ఆలోచించాలి.